హాయ్ అండి, welcome to Vigna channel. ఈరోజు వెజిటేబుల్ సేమియా చేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలో ఏంటన్నది ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. దీనికి నేను 2 గ్లాసెస్ ఆఫ్ సేమియా తీసుకున్నాను. ఈలోగా పక్కన కళాయి పెట్టుకుందాము. కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కిన తర్వాత ఒక 4 స్పూన్స్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ పల్లీలు, 1 స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలండి. బాగా వేగుతున్నప్పుడు పక్కన మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒక కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నామండి. అవి కూడా ఇందులో వేసేసుకుందాము. ఇవి కూడా ఒక్క నిమిషం ఇలా వేగిన తర్వాత వెంటనే క్యారెట్, ఒక క్యారెట్ తీసుకున్నాను. అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా బాగా చిన్న ఉప్పు వేసుకొని వేయించుకుందామండి. ఉప్పు వేస్తే వేరంగా వేగుతాయండి. చిన్న ఉప్పు వేసుకొని వేయించుకున్నాను. ఈలోగా పక్కన ఇంకో కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని సేమియా 2 గ్లాసెస్ తీసుకున్నాను కదండి, వేయించుకుందామండి. సేమియా ఎప్పుడైనా వేయించుకుంటే చాలా బాగుంటుందండి. వేయించుకోకపోతే ముద్ద ముద్ద అయిపోయినట్టు ఉంటుంది సేమియా. నాకు అలా నచ్చదు. అందుకని చక్కగా ఎర్రగా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, హైలో పెట్టి వేయించేసేయకూడదు. మన సేమియా ఇటువైపు చేస్తునేలోగా ఈ సేమియా కూడా వేగిపోతూ ఉంటుంది. పోపు vegetables అన్నీ వేగేలోగా ఇటువైపు సేమియా పుల్లలు కూడా ఎర్రగా వేగుతాయి. చూడండి చక్కగా వేగాయి కదా. ఇప్పుడు చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాము. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కలుపుకుందాం. చిన్న పచ్చివాసన పోయాక ఒక నిమిషం తర్వాత టమాటా ముక్కలు, ఒక టమాటీ తీసుకున్నానండి. చిన్న చిన్నగా కట్ చేసుకొని ఆ టమాటీ ముక్కలు కూడా ఇందులో వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టి సిమ్లో మగ్గనిద్దామండి. ఇవన్నీ కూడా మగ్గుతాయి, టమాటీ అది మెత్తబడి. ఈలోగా సేమియా పుల్లలు వేగిపోయి ఉంటాయి కదండి, చూద్దాము. చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో, ఎర్రగా వేగిపోయి చక్కగా వేగిపోయాయి కదండి. ఈలోగా పక్కన టమాటీ కూడా ఈ స్టవ్ ఆఫ్ చేసేద్దాము. టమాటీ కూడా మగ్గిపోయి ఉంటాయి. దీనికి ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాసు వాటర్ వేసుకుందాము. 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ ఇప్పుడే వేసుకుందామండి. ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు మరి కొంచెం వేసుకొని బాగా బాయిల్డ్ అయినంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకుందాము. చూడండి బాగా హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం, బాయిల్డ్ అవుతుంది కదండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేయించి పెట్టుకున్న సేమియా పుల్లల్ని ఇందులో ఒక పక్క ఒక చేత్తో వేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకుందామండి. కలుపుకోవాలండి. ఒక పక్క సేమియా వేస్తున్నప్పుడు కలుపుకోవాలి కంపల్సరీగాన.
కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనిద్దామండి సేమియా పుల్లల్ని. ఓన్లీ 2 మినిట్స్ ఉడికితే చాలండి. తర్వాత మనం మూత తీసేద్దాము. చూడండి, 2 మినిట్స్ అయిపోయింది కదా! ఇప్పుడు మూత తీసాను చూడండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోని ఇంకా మూత పెట్టుకోవసరం లేదండి. సిమ్లోని అలాగా ఒక 5 to 8 minutes అలా ఉంచేసామంటే చక్కగా దగ్గరగా అయిపోతుందండి. పొడి పొడిలాడుతూ వస్తేనే బాగుంటుందండి, ముద్ద అయిపోతే బాగోదు ఎప్పుడైనా ఉప్మాలు. చూడండి, చక్కగా ఒక 8 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. చక్కగా ఎంత బాగా అయిందో చూసారండి. దీన్ని మన సర్వింగ్ ప్లేట్లో తీసుకొని వేడి వేడిగా అలా తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నామండి. చాలా చాలా బాగా కుదిరిందండి. మీకు కూడా నచ్చినట్లయితే ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీ కామెంట్ ఏంటన్నది మాకు చెప్పండి. ఒక్కసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోకండి. Thank you అండి. Thank you for the watching అండి. బాయ్ బాయ్ అండి.